హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Hyderabad Properties. మీకు ఇప్పుడు చూపిస్తుంది ఓపెన్ ప్లాట్, నార్త్ ఫేసింగ్లో ఉంది, రెడీ టు కన్స్ట్రక్షన్. చుట్టూ ఇల్లులు ఉన్నాయి. ఇళ్ళ మధ్యలో మనకు వచ్చేసి ఓపెన్ ప్లాట్ సేల్కి ఉంది, రెడీ టు కన్స్ట్రక్షన్. మనకు వచ్చేసి లొకేషన్ వచ్చేసి చౌదరిగూడ, వరంగల్ హైవే నుంచి జస్ట్ మనకు 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది ఈ ప్లాట్ అనేది. మనకి ఇక్కడ ఇగో ఈ రాయి కనిపిస్తుంది కదా, ఇక్కడ ఈ రాయి నుంచి ఇక్కడ ఈ రాయి వరకు వస్తుంది. ఇక్కడ ఈ రాయి వరకు మనకి స్ట్రైట్గా రాన అయితే ఇట్లా మనకు స్టోన్స్ అయితే పెట్టారు కదా ఈ ప్లాట్ అండి. క్లియర్ టైటిల్ తీసుకొని ప్రజెంట్గా కట్టుకోవచ్చు. ఫ్రంట్ వచ్చేసి మనకు 25 ఫీట్ రోడ్ ఉంది, ఇళ్ళ మధ్యలో ఉంది. 100 ఫీట్ మెయిన్ రోడ్ కూడా మనకు వాకబుల్ డిస్టెన్స్. మనకి ఇక్కడ అన్ని అందుబాటులో అయితే ఉన్నాయి, schools, near by college. Warangal highway నుంచి జస్ట్ మనకు 2 కిలోమీటర్ చౌదరిగూడ కొర్రంలేరు నుంచి రావచ్చు, నారపల్లి నుండి రావచ్చు. ఈ చౌదరిగూడ గ్రామ పంచాయతీ నుంచి జస్ట్ మనకు 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది ప్లాట్ అనేది. బ్యాక్ సైడ్ ఇక్కడ ఈ రాయి వరకు మనకు వచ్చేసి 100 గజాలు. ఈ ప్లాట్ సైజ్ వచ్చేసి 1850 సైజ్ వచ్చేసింది మనకు. బ్యాక్ సైడ్ ఇక్కడ వరకు ఉంటుంది. మనకి ఇక్కడ ఈ రాయి ఉంది కదా, బ్యాక్ సైడ్ ఇక్కడ వరకు వస్తుంది. మనకి ప్లాట్ వచ్చేసి మనకు 1850 డైమెన్షన్స్. చుట్టుపక్కల చెరువులు, కుంటలు, కాలువలు అలాంటివి అయితే ఏం లేవు. ఇక్కడ మనకు స్కూల్ బస్సెస్ కానీ, ఆన్లైన్ సర్వీసెస్, స్విగ్గీ, జొమాటో మనకు అవైలబుల్గా అయితే ఉన్నాయి. మనం వరంగల్ హైవే జస్ట్ ఎంజేఆర్ స్కినీ స్క్వేర్ వచ్చేసి జస్ట్ మనకు 1.5 km డిస్టెన్స్లో ఉంది. పోచారం ఇన్ఫోసిస్ వచ్చేసి మనకు జస్ట్ ఒక 3 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంది. ఘట్కేసర్ ఓఆర్ రోడ్ వచ్చేసి మనకు జస్ట్ మనకు 3, 3.5 కంటే ఎక్కువ కూడా రాదు. ప్రజెంట్గా తీసుకొని కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఇది ఇప్పుడు పోచారం మున్సిపాలిటీ కింద డిక్లేర్ అయిపోయింది. మనకి చౌదరిగూడ గ్రామ పంచాయతీ మొన్నటి వరకు ఉంటే కానీ ఇప్పుడు గవర్నమెంట్ అనేది మనకు ఓఆర్ లోపలనే మున్సిపాలిటీ డిక్లేర్ చేసేసారు, అయిపోయింది మనకు. ఇది ఇప్పుడు పోచారం మున్సిపాలిటీ కింద ఆల్మోస్ట్ డిక్లేర్ అయిపోయింది. మనకు ఎల్ఆర్ఎస్ టోకెన్ పేడ్ ఉంది. ఎల్ఆర్ఎస్కు 1000 రూపాయలు కట్టుంది. మనకి ఇది వచ్చేసి రోడ్డు, డ్రైనేజ్ ఉంది, ఎలక్ట్రిక్ పోల్స్ కూడా ఉన్నాయి మనకు. డ్రైనేజ్ ఉంది, electric poles. 100 feet main road నుంచి జస్ట్ మనకు వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ ప్లాట్ అనేది. నార్త్ ఫేసింగ్లో ఉంది. ఓనర్ వచ్చేసి మాత్రం 27,000 పర్ స్క్వేర్ యార్డ్ చెప్తున్నాడు, 27,000 గజం. సెట్టింగ్లో స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది. ఈ ప్లాట్ విజిట్ చేయాలనుకుంటే నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి కాల్ చేయండి, నేను చూపిస్తాను. మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ మీ కొలీగ్స్ కానీ ఎవరైనా 2 BHK flats, open plots సర్చింగ్లో ఉన్నట్టయితే వీడియో అయితే షేర్ చేయండి, నా నెంబర్ ఇవ్వండి. ఎక్కడ ఏ లొకేషన్లో కావాలనేది కామెంట్ బాక్స్లో అయితే పెట్టండి. అక్కడ లొకేషన్లో వీడియో తీసి అయితే నేను అప్లోడ్ చేస్తాను. మనం 100% జెన్యున్ ప్రాపర్టీ అయితే నేను పోస్ట్ చేస్తాము.
మనకు ఉప్పల్ నుంచి వచ్చేసి ఈ ఆల్మోస్ట్ అయితే ఈ లొకేషన్ వరకు ఒక 10 కిలోమీటర్స్ ఉంటుంది ఉప్పల్ నుంచి ప్లాట్ వరకు. మనకి ఇక్కడ అన్నీ అందుబాటులో ఉన్నాయి. మనకు రేట్ అనేది రీజనబుల్గా ఈ టైంలోనే ఉందండి. ఈ టైంలో మనం ప్లాట్ తీసి పెట్టుకున్న ఒక 2-3 ఇయర్స్ తర్వాత కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటే ప్రజెంట్గా మనం ప్లాట్ కూడా తీసి పెట్టుకోవచ్చు. ఎందుకంటే 27,000 ఉంది, నెగోషియబుల్ ఉంది. మనకి ఇప్పుడు మున్సిపాలిటీ అయింది ఆల్మోస్ట్ ఇంకొక 6 మంత్స్, ఇంకో 1 ఇయర్ అయితే రేట్ అనేది ఆటోమేటిక్ పెరిగిపోతుంది. ఇప్పుడు మనకు నెగోషియబుల్ కూడా ఉంది. 27,000 చెప్తున్నారు, స్మాల్ నెగోషియబుల్ కూడా ఉంది. మీరు ఒక 2-3 ఇయర్స్ తర్వాత కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటే మాత్రం బెస్ట్ అయితే ఇది ఇప్పుడు తీసి పెట్టుకోవచ్చు ప్లాట్ అయితే. 18 నుండి 50 మనకు సైజు ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి. ఓకే అండి, thank you. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.